గైస్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగోవాలని చెప్పేసి అని అనుకుంటున్నాను. అండ్ నేను ఈరోజు ఒక న్యూస్ చూసాను. ఏంటని చెప్పేసానంటే, వికారాబాద్ జిల్లా తండూరు అనే గ్రామంలో అనుష అనే అమ్మాయి చనిపోయింది. ఏ విధంగా చనిపోయిందని చెప్పేసానంటే, కట్న కానుకల వల్ల అబ్బాయి డ్రింక్ చేసి వచ్చి ఇంట్లో దారుణమైన అమ్మాయిని టార్చర్ పెడుతున్నారు అని చెప్పేసని. ఒక మ్యారేజ్ చేసుకుంటే ఆ అమ్మాయి హ్యాపీగా ఉండడానికి ఒక అబ్బాయిని ఇష్టపడుతుంది, మ్యారేజ్ చేసుకుంటుంది. కానీ చివరికి అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి టార్చర్ ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కూడా మాటలు పడాలి. అమ్మాయికి స్వేచ్ఛ అనేది లేకుండా అయిపోతుంది. అసలు ఈ విషయానికి వచ్చేసరికి నాకు కూడా సిస్టర్స్ ఉన్నారు గైస్. వాళ్ళు కూడా ఇప్పటికీ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది, ఈవెన్ ఒక అబ్బాయి కారణంగా. అబ్బాయిలు ఎందుకు ఇలా తయారవుతున్నారు అసలు? ఆల్రెడీ బయటలోనే తిరుగుతున్నారు, చేస్తున్నారు, స్వేచ్ఛగా ఉంటున్నారు. ఇంట్లో ఆడోళ్ళు టార్చర్ పెట్టడం, అట్లీస్ట్ హ్యాపీనెస్ మీతో ఉండడానికే కదా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అని అనుకుంటారు. ఎందుకు ఇంత టార్చర్ పెట్టి అమ్మాయిలు టార్చర్ పెట్టాల్సిన పనేమొచ్చింది? ఆ అమ్మాయికి మ్యారేజ్ అయ్యి 8 మంత్స్ అయింది అంతే. 8 అంటే 8 మంత్స్. కట్న కానుకలు ఇవ్వలేదంట. కట్న కానుకలు ఇవ్వలేదని చెప్పేసి అంటే, నువ్వు మ్యారేజ్ చేసుకున్నప్పుడు కట్నం గురించే నువ్వు చేసుకున్నావు, లవ్ మ్యారేజ్ చేసుకున్నావు. అయినా అబ్బాయికి ఎలాంటి శిక్షలు పడుతున్నాయి అసలు తెలియదు. మన ఇండియాలోని ఆల్రెడీ ఏంటంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, మళ్ళా వదిలేయడం, బెయిల్ మీద బయటకు వచ్చేయడం, వదిలేయడం. అయినప్పటికీ న్యాయం అనేది అసలు జరగట్లేదు. కట్నాలు, కట్నాలు, కట్నాలు. ఈ కట్నాల నుంచి చాలామంది అమ్మాయిలు చాలా వేధింపబడుతున్నారు. ఇంకా ఈ పద్ధతి అనేది ఎప్పుడు మారుతుందో, ఏం చేస్తాను. నిజంగా అమ్మాయి తెలివైంది అయితే నిజంగా స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఉంటే బాగుండిపోను. కానీ అమ్మాయిలు అంత ఫాస్ట్గా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే ఆ టైప్ ఆఫ్లో ఇంకా ఎదగలేదు. ఉన్నారు కొంతమంది. ఎలాంటి వాళ్ళని చెప్పేసి అంటే, 30 ఇయర్స్ వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి అని, లైఫ్ హ్యాపీనెస్గా లీడ్ చేద్దామని చెప్పేసి అని, ఇలాంటి పర్సన్స్ అయితే కొంత ముందుకు వెళ్ళగలుగుతున్నారేమో. కానీ ఈ అమ్మాయి అయితే మాత్రం పాపం నిజంగా అసలు ఆ సీసీటీవీలు చూసి నాకు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. ఈవెన్ మా సిస్టర్స్ కూడా అలానే బాధపడుతున్నారు. నిజంగా చాలా దారుణమైన విషయం. ఇంట్లో ఒక భార్యకి భర్తకి గొడవలు రావడానికి ఇంకొక రీజన్ ఒకటి ఉంది, అత్త. లేదనుకుంటే అయితే అత్తి పరిస్థితి బాగుంటుంది, లేదా అమ్మాయి పరిస్థితి బాగుంటుంది. ఇద్దరు కూడా హ్యాపీగా ఉండడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఎందుకు అసలు ఇలాంటి గొడవలన్నీ ఉండడం అవసరమా? నాకైతే చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. అసలు ఈరోజు ఆ అబ్బాయిని స్టేషన్ తీసుకెళ్లారంట. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళా ఒక 1 ఇయర్ 2 ఇయర్ పోయిన తర్వాత ఆయన బెయిల్ వచ్చేస్తుంది, ఆయన హ్యాపీగా ఉంటుంది. పోయే ప్రాణం మళ్ళీ తిరిగి వస్తుందా? రాదు కదా. కానీ ఈవేళ అమ్మాయి పెళ్లి చేసుకొని ఇలా తన భర్త చేతిలో తన ఒక్కతే చనిపోయింది. అదే పిల్లలు ఉంటే ఆ పిల్లల పొజిషన్ ఏంటి?
కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా అత్తకి. ఏమైనా చెప్పడానికైనా, చేయడానికైనా సరే. ఏం చెప్పిందో తెలియదు కానీ పాపం తనని మాత్రం అలా బయట సీసీటీవీ ముందు అలా అలా కొట్టేసింది. అసలు ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. గైస్, మీరు కూడా మ్యారేజ్ చేసుకుంటే వీలైతే భార్యను అర్థం చేసుకోండి. లేదా తల్లిని కూడా అర్థం చేసుకోండి. కానీ ఇలాగా భార్య చెప్పిందని తల్లిని కొట్టకండి. తల్లిని కొట్టేసి భార్యని నెత్తి మీద ఎక్కించుకోకండి. ఇద్దరికి సేమ్ రైట్స్ ఇవ్వండి గైస్. ఈ విషయానికి నా పర్సనల్ గురించి నేను మీకు చెప్పలేదు. నా పర్సనల్ కాదు, మా సిస్టర్ పర్సనల్ గురించి. నేను కూడా చాలా సఫర్ అవుతున్నాను తన విషయంలో. సో, ఆ కారణంగా నేను మాట్లాడుతున్నాను. దయచేసి ఆడపిల్లల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకండి. ఓకే. మీకు నేను ఏమైనా ఇబ్బంది పెట్టి మాట్లాడితే I'm sorry. Okay guys, thank you. Bye.